ఆన్ చేయండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు కట్టా వాసు. నేను గల్ఫ్ యువనేస్తం సేవా సమితి గ్రూప్ సభ్యునండి. అలాగే నాతో పాటు మా గ్రూప్ సభ్యులు మరి గుబ్బల రామకృష్ణ గారు, కట్ట శ్రీనివాస్ గారు, కాండ్రేగుల నాగరాజు గారు, అలాగే కాండ్రేగుల ప్రసాద్ గారు, బుల్లెట్ రాజు గారు, ఆ, దొంగ సత్యబాబు గారు, చెలిపోని సూర్యచంద్ర ప్రకాష్ గారు, దొమ్మేటి రమేష్ గారు ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందండి. అదే రకంగా మా గల్ఫ్ యువనేస్తం సేవా సమితి వారి ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి పెద్దలు రాజోలు తాలూకా ఏ వన్ సేవా సమితి అధ్యక్షులు చెలిపోయిన శ్రీను గారు, ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలండి మా గ్రూప్ సభ్యులు అందరి తరపున. అలాగే వారితో పాటు వారి మిత్ర బృందం కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ, సురేంద్ర గారు, అలాగే మన బాలాజీ గారు, రాము గారు, మరి వారందరికీ వారి అందరి పేర్లు ఆ, స్పందించట్లేనందుకు క్షమించాలి. వారి మిత్ర బృందం అందరికీ కూడా మా గల్ఫ్ యువనేస్తం సేవా సమితి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. మరి అదే రకంగా ముఖ్య కారణం ఏంటంటే ఈరోజు కోనసీమ జిల్లా అమలాపురం మండలం సాకూరు గ్రామానికి చెందిన గుత్తుల నాగేంద్ర గారి ఆరోగ్యం నిమిత్తం వారికి ఆ, కొన్ని మ్, అనివార్య కారణాల వల్ల మరి హార్ట్కి సంబంధించి ఇబ్బంది కలగడం, మరి హార్ట్ సర్జరీ హార్ట్ మార్చవలసిన పరిస్థితి ఏర్పడింది. మరి ఆయనకి ఎంతో ఆపద వచ్చింది, వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, సహకరించాలని చెప్పేసి మన కార్మిక శాఖ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, దొంగ శ్రీను గారి ద్వారాగా ఈ యొక్క కార్యక్రమం మా గ్రూప్లోకి వెలుగులోకి రావడం జరిగింది. లోకల్ సభ్యులు నాగరాజు గారు ద్వారాగా, రమేష్ గారి ద్వారాగా. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఇక్కడ గ్రామస్తులు పెద్దలు గుత్తుల చిరంజీవిరావు గారు సర్పంచ్ గారు, సిహెచ్వివిఎస్ సాయిబాబా మాజీ సర్పంచ్ గారు, మ- ఆ- అజ్జరపు నాగేశ్వరరావు గారు మాజీ కర్ణం గారు, ములపర్తి సత్యనారాయణ గారు మాజీ సర్పంచ్ గారు, ఆకుల సత్యనారాయణ గారు మాజీ సర్పంచ్ గారు, బండారి వెంకన్న గారు గ్రామ కమిటీ చైర్మన్ గారు, ఆకుమర్తి రమేష్ గారు, మన కాకి బాలు గారు, కాండ్రేగుల ప్రసాద్ గారు, మరి వీరందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఈ యొక్క కార్యక్రమాన్ని మరి ఈ రోజు ఇక్కడ జరిపించాలని మా పెద్దలు నిర్ణయించడంతో ఇక్కడ గ్రామస్తులందరినీ మా గ్రూప్ తరపున ఆహ్వానించిన వెను వెంటనే మరి పెద్దలందరూ పెద్ద మనసుతోటి వారి యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా కొరకు, మా గ్రూప్ కొరకు, అలాగే ఈ యొక్క బాధితులకు ఆ- ఆర్థిక సహాయార్థం వారి సమయాన్ని వెచ్చించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నందుకు వీరందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం తెలియజేసుకుంటున్నామండి. మరి అలాగే ఈ యొక్క బాధితులకు మా గ్రూప్ నుంచి కొంతమంది పెద్దలు మరి కా- గ్రూప్ సభ్యులు సేవాభావంతో ముందుకొచ్చి విరాళాలు ప్రకటించారు. కాండ్రేగుల నాగరాజు గారు ఖత్తర్ పదిహేను వందలు, కోట నాగరాజు గారు రాజోలు వాస్తవ్యులు ఖత్తర్లో ఉంటారు పదిహేను వందలు, శీలం దుర్గాప్రసాద్ గారు వెయ్యి రూపాయలు, కట్టా వాసు గారు వెయ్యి రూపాయలు, కడల శ్రీనివాస్ గారు వెయ్యి రూపాయలు, కట్ట శ్రీనివాసరావు గారు తణుకు వెయ్యి రూపాయలు, కాండ్రేగుల నాగరాజు గారు వెయ్యి రూపాయలు, బొక్క పెద్దిరాజు గారు వెయ్యి రూపాయలు, కడల బాబులు గారు వెయ్యి రూపాయలు, బొంతు రమేష్ గారు వెయ్యి రూపాయలు, గుబ్బల రామకృష్ణ గారు వెయ్యి రూ ఐదు వందలు. మరియు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి ఇక్కడ ఈ సమయంలో మన దొమ్మేటి రమేష్ గారు వెయ్యి రూపాయలు, అలాగే కాండ్రేగుల రాంబాబు గారు వాకల్ గారు మాజీ సర్పంచ్ గారు ఐదు వందలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఏ వన్ సేవా సమితి అధ్యక్షులు చెలిపోని శ్రీను గారు మూడు వేల ఐదు వందలు, మొత్తం ఇరవై ఐదు వేల రూపాయల అమౌంట్ వాళ్ళకి అందించడం జరిగిందండి బాధితులకి. మరి వీరందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ముఖ్య విషయం ఏంటంటే మా ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో ఎక్కడ ఎవరికి ఏ విధమైన ఆపద వచ్చినా కూడా మన గల్ఫ్ యువనేస్తం సేవా సమితి ద్వారా ఉడతాబెత్తిగా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. గ్రూప్ స్థాపించి మరి ఇంచుమించు ఆరు సంవత్సరాల పైన అవుతుందండి. రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించడం జరిగింది. మరి అప్పటి నుంచి కూడా మన కుల పెద్దలు కానివ్వండి, యువ నాయకులు కానివ్వండి, అందరూ కూడా ఎంతగానో సహకరిస్తున్నారు. ఇక్కడ లోకల్గా సుభాష్ గారు, శ్రీను గారు, అలాగే మాకు రాజుల తాలూకా ఏ వన్ సేవా సమితి చెలుబోని శ్రీను గారు, మరి పాటి శివకుమార్ గారు, అలాగే బుల్లెట్ రాజు గారు, ఇంకా పెద్దలు అందరూ కూడా ఎవరిని ఆహ్వానించినా వెను వెను వెంటనే వాళ్ళకి ఎన్ని పనులున్నా కూడా పక్కన పెట్టి ఈ యొక్క మంచి కార్యక్రమాలకు మేము ఎల్ల ఎల్ల మీ వెంట ఉంటామని చెప్పి మాకు హామీ ఇవ్వటం, అలాగే అంత దూరం నుంచి మరి వాళ్ళ సొంత ఖర్చులతో వచ్చి ఈ కార్యక్రమాలు జరిపించడం మాకెంతో ఆనందదాయకంగా ఉంది. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ బాధితులకి ఆ భగవంతుడు సహకారం ఎల్లవేళ ఉండాలి. మరి ఆయన వీళ్ళన్నంత త్వరగా కోలుకోవాలని మనస్ఫూర్తిగా ఇక్కడ ఉన్న పెద్దలందరి తరపున కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఓకే.